సిరికొండ మండలంలోని కిడ్స్ పార్క్ స్కూల్లో కిడ్స్ పార్క్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో మ్యాజిక్ షోను ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెజిషియన్ బాబు మియా తన మాయాజాలంతో పిల్లలను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ, ఈ మ్యాజిక్ షో అనేది మనకు సైన్స్ నేర్పుతుందని, ఇందులో ఏ విధమైనటువంటి అపోహ ఉండదని, కేవలం కొన్ని ట్రిక్స్ ప్రయోగించి ఈ మ్యాజిక్ షో నిర్వహించడం జరుగుతుందని పిల్లలకు తెలిపారు. ప్రతి సంవత్సరం ఈ షోను ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. బాబు మియా యాభై రకాల మ్యాజిక్లను విద్యార్థుల ముందు ప్రవేశపెట్టడం జరిగింది. దీనితో విద్యార్థులు అతనికి ఆయన చేసే మ్యాజిక్ కు ఫిదా అయ్యారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రపంచం భారతదేశంలో అన్ని రోగాలకు మందు ఉంది, కానీ అనుమానంకి అనుమానంకి మందు లేదు సార్. సార్ ఓ సార్ బోల్ నికాలో బోల్ తీ చెయ్యి అంట సార్. సార్ ఏమంటున్నారు? చేయితోని తీ అంటున్నారు. అరే రే రే, తెలుగు వస్తుందా? చూడండి, ఇలా నువ్వు రెండు చేతులు పెట్టి చూసినావా? कोई बूंदी कोई खारा बोलता तो वो भी मंगाता था मिठाई भंडार से. నువ్వు ఏమడిగినా ఆయన క్యా బోలా?
జిలేబీ జిలేబీ.
ఆబ్రా కాడాబ్రా, చేయితోని తీ, చేయితోని తీ, జిలేబీ జల్దీ తీ, ఫటాఫట్. చప్పట్లు. రైట్, మెల్లమెల్లగా మెల్లమెల్లగా. వెరీ గుడ్. టైం అవుతుంది కదా. మిఠాయి భండార్ వాలే జిలేబీ గరం గరం చూడండి.
बराबर
ఎట్లా చేసినా మ్యాజిక్తోనే చేసినా, మాయతో చేయలే. ఎట్లా చేసినా మరి ఇట్లా లడ్డు ఎవరికి కావాలి? జరా
अरे.
చేతుల కింద, చేతుల కింద. ఎవరైనా కానీ కొత్త వారు లడ్డు, జిలేబీ, చాక్లెట్ ఇచ్చినా మీరు తీసుకోవద్దు. ఇలాగా లడ్డు ఇచ్చి, మిఠాయి ఇచ్చి, చాక్లెట్ ఇచ్చి పిల్లల్ని పట్టుకోబోతున్నారు. ఈ విషయం మీకు తెలుసా? ఇది ఒకటి. రెండోది, జాగ్రత్తగా ఉండాలి. టీచర్లు సార్లు చెప్పినట్టు వినాలి. అనుమతి లేకుండా అవుట్ సైడ్ డోర్ అవతలకి ఎవరు బయటికి వెళ్ళకూడదు. ఎవరైనా బయటికి వెళ్ళవద్దు, సార్లని చెప్పి పోవాలి. అవునా? మరి లడ్డు ఇచ్చి పిల్లల్ని పట్టుకోబోతున్నారు, ఎవరు తీసుకోవద్దు. అర్థమవుతుందా? ఇప్పుడు చెప్పండి, లడ్డు ఎవరికి కావాలి?